నమస్తే అవధాని. ఇంగ్లీష్లో ఒక రెండు మంచి పదాలు ఉన్నాయి. ఒకటి హాప్, ఒకటి హోప్. HOP hop అంటే ఒంటి కాలు మీద దూకడం. అంటే if you చిన్నప్పుడు ఒంటికాలుతోటి ఈ ఆడి ఉంటారు కదా చాలామంది, గళ్ళ ఇవి ఆట, అలాగే ఒంటికాలు మీద దూకడం. ముఖ్యంగా ఆడపిల్లల చేత ఎక్కువ ఆడించేవారు, రైట్. అదొక ఆట చాలామంది తెలుసుకుంటుంది. హాప్ అంటే జంపింగ్, జంపింగ్ అనే వన్ లెగ్. హోప్, హోప్ అంటే ఆశ. ఈ రెండు పదాలని మిక్స్ చేసి ఆ రెండు పదాలని తనకు తాను అన్వయించుకుని 1982, మేబీ ఇంత పాత కథ చెప్పినాడు ఏమిటి ఈయన అని అనుకోకండి, చాలా అద్భుతమైన కథ. ఇవాళ ఏదో ఒక పుస్తకం వింటుంటే పుస్తకంలో ప్రస్తావన వచ్చింది. పొద్దు నుంచి సెట్ చేస్తే ఇప్పటికీ I'm able to find out what it is, but surely inspiring and surely challenging both. Challenging ఎందుకంటే అన్నీ ఉన్న మనం ఈ ఫీట్ చేసిన, ఫీట్ అంటే it's a record, it's not a feat actual. Feat అన్న పదం చాలా చిన్నది. ఈ రికార్డు సృష్టించిన మనిషి ముందు మనం అందరం చాలా అల్పులం. కానీ అది వింటే మనకి మనం why we are so అన్నీ మనకి మనం క్వశ్చన్ చేసుకోవాల్సిన పరిస్థితి. డాన్ బెన్నెట్, అమెరికన్, రెయినర్ అని ఒక పర్వతం ఉంది అక్కడ అమెరికాలో. ఆ పర్వతాన్ని ఆయన అధిరోహించాడు. I think 1978, 79 అంతకుముందు ఎప్పుడో he climbed it once. అది second highest peak in Washington area. తర్వాత 1982లో మళ్ళీ దాన్ని ఎక్కాడు. అప్పటికి ఇప్పటికీ తేడా ఏమిటంటే, మొదటిసారి ఎక్కినప్పుడు ఆయనకి రెండు కాళ్ళు ఉన్నాయి. రెండు కాళ్ళు ఉన్నాయి కనుక హాయిగా ఎక్కాడు. And he's a dashing man, he got a team and climbed along with them. కానీ 1982లో ఎక్కేటప్పుడు ఆయనకు ఒకటే కాలు. హాపింగ్ అని ఇందాక చెప్పారు కదా, హాపింగ్ అంటే ఒంటి కాలుతో జంప్ చేయడం. ఒంటి కాలుతో జంప్ చేస్తూ 14,000 అడుగుల ఎత్తు ఉన్న రేనియర్ పర్వతాన్ని ఎక్కాడు ఆయన. ఇమాజిన్, అసలు ఒంటికాలుతో జంప్ చేస్తే మహా అయితే మెట్లు ఎక్కడం కష్టం, మెట్లు దిగడం ఎక్కడ.